నమస్తే friends, welcome to Blossom channel. అవిశాకు fry అండి. అవిశాకులో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. వీటి పువ్వులు కూడా మనకి బాగా పనికొస్తాయి. పువ్వులు కూడా ఫ్రై చేసుకుంటారండి, బాగుంటుంది. ఆకు చూడండి, బాగా ఇలా కాండంలో నుంచి ఒలిసి పెట్టి కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి వాష్ చేసి కడిగి ఒక చిల్లుల తట్లోకి, రంధ్రాల తట్లోకి వేసుకోవాలండి. వాటర్ అంతా బాగా వచ్చేస్తుంది. ఆ తర్వాత దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే బాగుంటుంది. కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఇది చాలా ఉపయోగాలండి. వీటి వలన జీర్ణక్రియ మెరుగుపరిచేదానికి ఉపయోగపడుతుంది. కంటి చూపుని పెంచడానికి ఉపయోగపడుతుంది. మన శరీరంలో ఉండే కొవ్వును కూడా తగ్గిస్తుంది. చూడండి, చిన్న చిన్నగా ఇలా కట్ చేసిందని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. మధుమేహ వ్యాధి కూడా సహాయపడుతుందండి. షుగర్ ఉండేవాళ్ళు కూడా దీన్ని బాగా తినచ్చు. మరీ ఎక్కువగా వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వాటరు వేస్తే సరిపోతుంది. ఒక 2 విజిల్లు వచ్చేంత వరకే ఉడకబెట్టండి, ఎందుకంటే బాగా ఆకు ఉడకాలి కాబట్టి. ఈ పువ్వు కూడా దీంట్లో ఉండేది చాలా టేస్ట్గా ఉంటుంది. పువ్వుతో పాటు తెచ్చామంటే పువ్వు కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. కంటి చూపు మెరుగుపడుతుంది. ఎముకల ఆరోగ్యాన్ని కూడా బలోపేతము చేస్తుంది. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి. పూర్వకాలంలో వీటిని ఎక్కువగా మనము ఆవులకి వేసేవాళ్ళం. ఇప్పుడు కూడా ఆవులకి పెడుతుంటారండి. టౌన్లో కూడా అవిసాకు డబ్బిచ్చి కొనుక్కొచ్చి ఆవులకి పెడుతుంటారు. ఈ విధంగా పోపు పెట్టుకుని అది వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. అసలు ఆవులకి పెడితే కూడా మంచిదిని కొనుక్కొచ్చి ఆవులకి పెడుతుంటారు. చిన్నప్పుడైతే మా పిల్లలు ఆవులు తినే ఆకంతా చేస్తావు మమ్మీ అని అనేవాళ్ళు. కానీ ఇది ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనకి అప్పుడు తెలియదండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదండి కుక్కర్లో, అది వాటర్ కూడా లేదు చూడండి, కొద్దిగా వాటర్ వేసాం కాబట్టి తగినంత కారము, ధనియాల పొడి, ఆల్రెడీ అప్పుడే ఉప్పు వేసి ఉడకబెట్టాము. సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత వేరుశనగ గింజల పొడి అండి. ఇది కార్తీక మాసంలో చేసుకుంటే చేదు ఉండదండి, చాలా బాగుంటుంది.